హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీలో ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఆల్రెడీ రెండు ఉచిత సిలిండర్లు పంపిణీ అయిపోయింది. ఇప్పుడు మనకు ఈ ఆగస్ట్ నెల నుండి మూడవ సిలిండర్ బుకింగ్లు కూడా ప్రారంభమయ్యాయి. అయితే కొంతమంది బుక్ చేసుకుంటున్నారు, మరి కొంతమంది డబ్బులు పడని వాళ్ళకి ఎప్పుడు పడతాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రతి ఒక్కరి కోసం భారీ శుభవార్త ఉంది. మనకు మూడో ఉచిత సిలిండర్ డబ్బులు పడడం మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. ఇప్పటి వరకు కొంతమందికి ఒక్క సిలిండర్కు కూడా డబ్బులు అయితే రాలేదని సమస్య ఉంది. కానీ ఇప్పుడు మూడో సిలిండర్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఆగస్ట్ నుంచి నవంబర్ వరకు కూడా ఈ మూడవ సిలిండర్కి డబ్బులు అయితే అందుతాయి. దీన్ని గమనించాలి. సో ఈ నాలుగు నెలల్లో మీరు ఈ ఒక్క సిలిండర్ మాత్రమే డబ్బులు అయితే వస్తాయన్నమాట. అంటే మీరు ఈ మూడో ఉచిత సిలిండర్కి సంబంధించిన డబ్బులు మాత్రమే వస్తాయి. మీరు ఈ నాలుగు నెలల్లో ఎప్పుడైనా కూడా బుక్ చేసుకోవచ్చు. సో మీరు ఎన్నో సిలిండర్లు కొనుగోలు చేసినా కూడా ప్రభుత్వం సంవత్సరం మొత్తంలో మూడు సిలిండర్లకు మాత్రమే డబ్బులు అయితే ఇస్తుంది. కాబట్టి డబ్బులు రావాలంటే మీరు ఈ నాలుగు నెలల లోపల మూడో సిలిండర్కి సంబంధించి కొనుగోలు చేయాలి. ఇంకా డబ్బులు రాలేదని అనుకుంటే కనుక మీ గ్యాస్ ఏజెన్సీ వద్ద వెళ్ళి మీ గ్యాస్ బుక్ అలాగే Aadhaar, ration card, bank book తీసుకొని సిక్స్ డే వెరిఫికేషన్, ఈకేవైసీ మరియు బ్యాంక్ లింక్ చెక్ చేసుకోండి. అంటే ఇవన్నీ సరిగ్గా ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే వన్ నైన్ సిక్స్ సెవెన్ నెంబర్కి కూడా కాల్ చేయొచ్చు. సో మొదటి సిలిండర్ అనేది రెండవ సిలిండర్ డబ్బులు రాని వాళ్ళకి సంబంధించి ఇంకా డబ్బులు రానట్టే అన్నమాట. అంటే మొదటి సిలిండర్, రెండో సిలిండర్ మాకు రాలేదండి, ఇప్పుడు మూడో సిలిండర్ వస్తుందా లేదా అంటే మ్యాక్సిమం వచ్చే ఛాన్స్ ఉంది. కాకపోతే ఈ రెండు సిలిండర్లు అయితే రావన్నమాట. సో మీరు ఎన్పిసిఐ, ఈకేవైసీ, మీ బ్యాంక్ అకౌంట్స్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే సరి చేసుకుంటే కనుక కనీసం మీకు ఈ మూడో సిలిండర్కి సంబంధించిన డబ్బులైనా మ్యాక్సిమం పడే అవకాశం ఉంటుంది. సో గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న వాళ్ళు వెయిట్ చేయండి. మనకు రెండో ఉచిత సిలిండర్ డబ్బులు కూడా అలాగే లేట్ చేశారు కదా వే వేయడం. సో ఇప్పుడు కూడా మ్యాక్సిమం అలాగే వేయొచ్చు. సో వెయిట్ చేయండి. మూడో ఉచిత సిలిండర్ డబ్బులు ఖచ్చితంగా జమ అవడానికి కొంచెం టైం అయితే పడుతుంది. సో టూ డేస్ మీరు బుక్ చేసిన టూ డేస్, త్రీ డేస్, ఒక వన్ వీక్ వెయిట్ చేయండి. అప్పటికి పడకపోతే కనుక మీ గ్యాస్ ఏజెన్సీకి సంబంధించి డెలివరీ బాయ్ని గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళండి. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో నచ్చితే కనుక షేర్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్లో కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. దాంతో మీకు ప్రతి అప్డేట్ కూడా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. Thanks for watching.